వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ ఎంపీలు, లోక్సభ సభ్యులు డిల్లీలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అంతకంటే ముందు రాష్ట్రపతి గౌరవనీయులైన ద్రౌపది ముర్ము గారికి కంప్లైంట్ చేశారు. మానవ హక్కుల సంఘానికి కూడా కంప్లైంట్ చేశారు. డిల్లీలో మీడియా సమావేశం నిర్వహించారు. విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు వీళ్ళు డిల్లీలో మీడియాను అడ్రస్ చేశారు. అడ్రస్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛ, మానవ హక్కులు సర్వనాశనం అయిపోయాయి, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం అనేది లేనే లేదు, చాలా ప్రభుత్వాలు వచ్చాయి పోతాయి పోయాయి, రాజకీయాల్లో గెలుపోటల గెలుపు ఓటములు అనేటివి సర్వసాధారణం, ఇంత అరాచకం, ఇంత దుర్మార్గం, ఇంత నీచం, వైసీపీ కార్యకర్తలను నడి రోడ్డు మీద కత్తులతో పొడవడాలు, గుడ్డలు ఉప్పే నా మోకాల మీద కూర్చోబెట్టి రోడ్ల మీద కాళ్ళు పట్టించుకోవడాలు, విశృంఖలమైన దాడులు, ఇవన్నీ కూడా ఎక్కడే కూడా చూడలేదు ఇంతకుముందు. అసలు వీళ్ళు టీడీపీ కార్యకర్తల గూండాలు, రౌడీల సర్వనాశనం చేసేశారు రాష్ట్రాన్ని. ఇన్ని ఐదు సంవత్సరాలుగా మేము కాపాడిన శాంతి భద్రతలను కొలాప్స్ చేసేశారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కొడుకు లోకేష్ ముందే చెప్పారు, ప్రమాణ స్వీకారం కంటే ముందే మీ మీ విశృంఖలత్వాన్ని చూపెట్టండి అని. వాళ్ళు చెప్పినట్లుగానే వాళ్ళక్కడ దుర్మార్గం, నీచంగా తమ పైత్యాన్ని ప్రదర్శించారు. డెఫినెట్లీ కారకులైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. పోలీసులే సాక్షులుగా నిలబడడం ఏంటి? ఈ అన్ని విజువల్స్, ఈ అన్ని ఆధారాలు కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు కంప్లైంట్ చేశాం, మానవ హక్కుల సంఘానికి మేము ఫిర్యాదు చేశామని ఢిల్లీలో ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ లోక్సభకు సంబంధించినటువంటి ఎంపీలు, రాజ్యసభకు సంబంధించినటువంటి ఎంపీలు అందరూ కూడా మీడియా సమావేశంలో పాల్గొన్నారు. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని, ఇటువంటి పునరావృతమైతే తర్వాత వచ్చేది శాంతి భద్రతల సమస్యనేనని, ఇంత అరాచకం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోతే ఇంక మన ప్రజాస్వామ్యం చట్టం గురించి మాట్లాడడానికి ఏమీ మిగిలి ఉండదని కూడా వీళ్ళైతే మీడియా సమావేశంలో కమెంట్ చేశారు.